ఇదేంటి ఇంత పెద్ద ఇల్లు ఎప్పుడైనా చూసారా? ఇదేనండి మండువా లోగిలిల్లు. పురాతన కాలంలో ఉండేది. దీని యొక్క ఆహ్, చరిత్ర నూట ఏడు సంవత్సరాలంటండి బాబు. అయితే ఇక్కడ షూటింగ్స్ అయ్యి జరి జరిగి జరిగాయట. అయితే ఈ కిటికీలు చూసారా ఎంత పెద్ద పెద్ద కిటికీలో. పురాతనంగా కట్టుకునే ఇల్లులే బాగున్నాయండి ఇప్పుడు కన్నా. అప్పట్లో చూసారా స్విచ్ బోర్డులు ఎలా ఉన్నాయో, అలాగే డిజైన్స్ చూసారా గడపల మీద. అలాగే ఇక్కడ రూప్స్ అవి చూసారు కదా, నాకైతే చాలా అద్భుత హో అనిపించేసిందండి. మమతలకు పుట్టినిల్లు మండువా లోగిలిల్లు. పూర్వకాలంలో కలిసికట్టుగా వంద మంది ఫ్యామిలీ కలిసి ఉండేవారటండి. ఇప్పట్లో అలా ఎవరుంటున్నారండి బాబు. అయితే ఈ ఇల్లు చూస్తే అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా ఫంక్షన్స్ అయ్యి కూడా ఇక్కడే చేసుకునేవారట. అండ్ పెరట్లో చూసారా ఎన్ని చెట్లు పూల మొక్కలు. అలాగే ఇక్కడ చూసారు కదా సోఫా సెట్లు అన్ని పురాతనంగా. ఇల్లు చూసారా ఏ రూమ్లో ఎక్కడికి వెళ్తున్నామో తప్పిపోయానని అనిపించిన ఫీలింగ్ వచ్చేసిందండి బాబు. ఇంకా స్విచ్ బోర్డులు అన్నీ చక్కగా చాకచక్యంగా పనిచేస్తున్నాయి. అండ్ ఈ గుమ్మాలు అయితే చాలా బాగున్నాయండి. మీరు ఎప్పుడైనా మండువాలో